హలో ఆల్, మొత్తానికి kadapa రాజకీయం రాను రాను రసకందాయంలో పడుతుంది. సో ఎలక్షన్లు అయిపోయిన తర్వాత పెద్ద హడావుడి ఏం లేదనుకుంటే మాధవిరెడ్డి గారి రూపంలో మనకు మంచి నాయకురాలు దొరికినట్టుగా అనిపిస్తుంది. ఆమె దూకుడుతనము, ఆ విషయాలపై స్పష్టంగా మాట్లాడగలగడము, మీడియాను ఫేస్ చేయడము, అవతల పక్షం వారు ఎంత బలంగా ఆర్గ్యూ చేస్తున్నా కూడా ఈమె తన పాయింట్ను బలంగా వినిపించడము, ఇవన్నీ చూస్తుంటే కూడా మనకు kadapa జిల్లాలో ఒక లాంగ్ స్టాండింగ్ ఉన్న రాజకీయ నాయకురాలుగా నిలిచిపోయేటట్టుగా మాధవిరెడ్డి గారు కనిపిస్తున్నారు. ఆమె ఇంత ఇదే మొదటిసారి ఎమ్మెల్యేగా గెలవడము. ముందు వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి రాజకీయ చరిత్ర ఉంది. వీళ్ళ మామగారు ఇంతకుముందు ఐదు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు, తర్వాత మంత్రిగా కూడా పనిచేశారు. ఈవిడ మాత్రం ఇదే మొదటిసారి ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనడము. కానీ ఆమె వ్యవహార శైలి టికెట్ వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రచారంలో కానీ ఇతర విషయాల్లో కూడా బాగా దూసుకుపోయే తత్వం కనపడింది. ఆమె ప్రత్యర్థులపైన గట్టిగా మాట్లాడగలగడము, వాళ్ళపైన విమర్శలు చేయడము, వాళ్ళు ఏదైనా చెప్పినా కూడా దానికి ప్రతిగా ఈమె చెప్పడము, ఇవన్నీ చూస్తుంటే ఆమె రాజకీయ లక్షణాలు బాగానే ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. ఆవిడ అంత సాత్వికురాలుగా ఏం కనిపించట్లేదు. అంటే వ్యక్తిగతంగా కావచ్చేమో కానీ రాజకీయంగా అయితే ఆమె గట్టిగానే నిలదీస్తుంది. ఈ విషయం ఏదైనా కూడా ఆమెకు నచ్చకపోతే, లేకపోతే ఆమె అనుకున్న విధంగా లేకపోతే గట్టిగానే ప్రశ్నిస్తుంది. ఇంతకుముందు కూడా చూసాము, తెలుగుదేశం పార్టీ మీటింగ్ అయినా లేకపోతే అధికారిక కార్యక్రమం అయినా కూడా ఆమె ప్రోటోకాల్ ప్రకారము ఆమెకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ రాలేదని ఒకసారి ఇంతకుముందు మద్యం దుకాణాలు పాఠశాలల దగ్గరగా ఉన్నాయని పుత్తా వర్గీయులతో గొడవ, ఇది కూడా గొడవ కానీ ఇవన్నీ చూస్తే ఆమె చాలా గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. అంటే రాబో కాలంలో kadapa జిల్లాలో ఒక బలమైన నాయకురాలిగా ఒక వర్గాన్ని తయారు చేసుకొని ఈ kadapa జిల్లా రాజకీయాలని తన గుప్పిట్లోనే లేకపోతే తను శాసించే విధంగా ఉండాలి అనుకునే విధంగానే ఆమె మనోభావాలు ఉన్నట్టుగా అనిపిస్తున్నాయి. రీసెంట్గా నిన్న ఈరోజు నిన్న చూస్తే మన మేయర్ గారితో వివాదము, ప్రోటోకాల్ పాటించి ఆమెకు ఆ స్టేజ్ పైన కుర్చీ లేదు అని చెప్పి ఆమె మేయర్ గారితోనూ లేకపోతే ycp వర్గీయులతో కానీ గట్టిగానే గొడవ పడ్డారు. అంటే ఇక్కడ మహిళ కోణం కూడా ఒకటి తీసుకొచ్చారు. అంటే ఆమె ఒక రాజకీయ నాయకురాలిగా రాను రాను రాటుదేలిపోతున్నారు. అంటే సందర్భానుకూలంగా ఏ విషయాలు ముందుకు తేవాలి, ఏ విషయాల్ని గట్టిగా ఒత్తి అవతలి పక్షం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాలి అనే విషయాలు బాగానే వంట పట్టించుకున్నట్టున్నారు తక్కువ కాలంలోనే. సో అదేవిధంగా ఆవిడకు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కూడా బాగానే సపోర్ట్ ఉన్నట్టుంది. ఎందుకంటే ఈ లోకల్ పార్టీస్ ఏవి తీసుకున్నా కూడా ఏ నాయకుడు కూడా అంత ఈజీగా ఇండిపెండెంట్గా వ్యవహరించలేడు. ఎందుకంటే అది అధినాయకత్వం దగ్గర నుంచి వాళ్ళకు పూర్తి సహాయ సహకారాలు ఉండి డైరెక్షన్ ఉంటే తప్ప ఎవరు కూడా అంత ఈజీగా ఇండిపెండెంట్గా ప్రవర్తించలేరు. ఇది ycp అయినా tdp అయినా గివెన్ ఎనీ లోకల్ పార్టీ.
అక్కడ ఏదైనా జరిగితే అధినాయకుడి ద్వారానే లేకపోతే అధినాయకురాల ద్వారానే జరగాలి. అంటే మిగతా లీడర్స్ ఓన్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవడానికి అంత పెద్ద స్కోప్ ఉండదు. కానీ ఇక్కడ ఈ విషయంలో చూస్తే మాధవిరెడ్డి గారికి కొద్దిగా ఎక్సెప్షన్ ఉన్నట్టుంది. చంద్రబాబు నాయుడు గారు బాగానే సహాయ సహకారాలు ఇచ్చి ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టున్నారు. అవి kadapa జిల్లాలో అందరినీ బేఖాతరు చేసే విధంగానే ముందుకు సాగుతున్నారు. అంటే సీనియర్లైన ఆదినారాయణ రెడ్డి గారు కానీ, లేదా పుట్టా సుధాకర్ యాదవ్ కానీ, పుత్తా వర్గీయులు కానీ, ఇలా బలమైన నాయకులు ఉన్నా కూడా ఆవిడ తనదైన స్టాంపు ప్రతి చోట వేయడానికి ట్రై చేస్తుంది. అంటే విషయం ఏదైనా, కార్యక్రమం ఏదైనా కూడా తన ఆగమనాన్ని చాలా గట్టిగా చాటి చెప్పడానికే ప్రయత్నం చేస్తుంది. ఆమె వాగ్దాటి ముందు ఇంత సీనియారిటీ ఉన్న నాయకులు కూడా ఎవరు పెద్దగా మాట్లాడలే మాట్లాడడానికి సాహసించలేకపోతున్నారంటే అర్థం చేసుకోవచ్చు. అంటే వాగ్దాటి ఒకటి, రెండు ఆమె చెప్పే పాయింట్స్లో వ్యాలిడిటీ ఉండడం కానీ ఇవి కూడా ఇంపార్టెంటే. మనకు ఓన్లీ వాగ్దాటి ఉంటే సరిపోదు, ఆమె చెప్పే పాయింట్లో కూడా బలం ఉండాలి. సో రెండు విధాలుగా ఆమెతో వాదోపాదాలకు దిగడానికి కానీ, లేకపోతే ఆమెని తోసిరాజుని ప్రవర్తించడానికి కూడా ఎవరు సాహసించట్లేదంటే ఆమె ఎంత బలంగా ప్రిపేర్ అయి ఉన్నారో అర్థమవుతుంది. సో ఇదే విధంగా ఆమె కొనసాగితే రాబో కాలంలో ఆమెకు అధినాయకత్వం నుంచి ఇదే విధంగా సహాయ సహకారాలు ఉంటే తొందరలో kadapa జిల్లాకు tdp కి ఆమె ఫేస్ అయ్యేటట్టుగా ఉంది. ఇంకా ఏమైనా వేరే పదవులు ఇచ్చినా, లేకపోతే ఆమె తన వర్గీయులకి ఇంకా ఎలాంటి పదవులు ఇప్పించుకున్నా కూడా ఆమె స్టాంప్ అయితే కంపల్సరీగా ఉండిపోతుంది. ఈ ఐదేళ్ల కాలంలో అట్లీస్ట్ ఆమె ఫ్రీ హ్యాండ్ ఇలాగే ఉంటే గిన ఆమె నిర్ణయాలు కానీ ఇలాంటి చాలా వరకు చాలా నియోజకవర్గాల్లో ప్రభావితం చేస్తాయి. తద్వారా ఆమెకు అనుచరగణం ఏర్పడే అవకాశం కూడా ఉంది. అంటే kadapa నియోజకవర్గంలో మాత్రమే ఆమె ఉంది, కానీ ఈమె ఈ విధంగా ఫాలోయర్స్ను సంపాదించుకుంటే ఆమెకు kadapa జిల్లాలో వేరే నియోజకవర్గాల్లో కూడా అనుచరగణం ఏర్పాటయ్యే అవకాశం ఉంది. సో నాకు తెలిసి ఆమె ఈ విధంగానే పావులు కలుపుతున్నట్టుగా ఉంది. కానీ ఇక్కడ ఒక థిన్ లైన్ ఏంటంటే ఆమె ఇదే దూకుడు కొనసాగిస్తే సొంత పక్షం వాళ్ళతో ఏ మేరకు ర్యాపో బిల్డ్ చేసుకుంటుంది, అట్ the same time అవతలి పక్షం వాళ్ళతో కూడా ఎంతవరకు ర్యాపో బిల్డ్ అవుతుంది. ఎందుకంటే ప్రతి చోట నా మాటే నెగ్గాలి, నా విధానమే కరెక్టు అంటే అది ఎంతవరకు హెల్ప్ అవుతుంది. ఎందుకంటే అధికారం శాశ్వతం కాదు. ఈరోజు భారీ మెజార్టీతో గెలిచాము, జిల్లా అంతటా వీళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలే ఉన్నారు, లేదంటే వీళ్ళ అఖిలపక్షం వీళ్ళ పక్షం వాళ్ళే ఎమ్మెల్యేలుగా ఉన్నారు కాబట్టి నడుస్తుంది. కానీ రేపు పరిస్థితులు తారుమారైపోయి వీళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ఇంత మెజార్టీ రాకపోతే అప్పుడు ఈమె తీవ్రంగా అపోజిషన్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈమె ఈ ఈ అధికార లేకపోతే ఈమె ఇండిపెండెంట్గా ఈ విధంగా ప్రతి చోట నా మాటే నెగ్గాలి అనే విధంగా ప్రయత్నిస్తే ఈమెకి సొంత పార్టీలో కూడా అంత సహాయ సహకారాలు లభించకపోవచ్చు రాబో కాలంలో. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఐడెంటిటీని క్రియేట్ చేసుకోవడానికి, కొనసాగించడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే ఒక్కసారి సైలెంట్గా ఉండిపోతే రేస్లో వెనుకబడిపోతాము, ప్రజల్లో ప్రభావం తగ్గిపోతుంది అనే బాధ ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఈమె ఈ విధంగా ప్రతి ఒక్క చోట ఓవర్ షాడో చేస్తూ ఉంటే వాళ్ళు ఎంతకాలం సహిస్తారు అంటే అధినాయకత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈమెను కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేయొచ్చు. At the same time opposition వాళ్ళ బలం పెరిగినప్పుడు కూడా ఈమెను కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేయొచ్చు. సో ఈ విధంగా ప్రస్తుతం పూర్తి అధికారం ఉంది కాబట్టి ఈమె ఈ విధంగా దూకుడుగా ఉంది. రేపు ఇదే విధంగా అధికారం రాకపోతే అప్పుడు ఈమె ఏ విధంగా హ్యాండిల్ చేస్తుంది సిచ్యువేషను, ఆ మెచ్యూరిటీ లెవెల్స్ ఎలా ఉంటాయి అనేది రాబో కాలంలో మనం చూడాలి. ఎందుకంటే ఇంతకుముందు కూడా చాలా చోట్ల చూసాము, చాలామంది రాజకీయ నాయకులు తారా ఇలా ఉవ్వెత్తున లెగిచి అధికారం ఉన్నప్పుడు అంతా తానై వ్యవహరించి అధికారం కోల్పోగానే కనుమరుగైపోయిన వాళ్ళను చాలామందిని చూసాము. సో ఈమె ఆ కోవకు చెందుతుందా లేకపోతే ఈమె ఒక డిఫరెంట్ రాజకీయ నాయకురాలా అనేది రాబో కాలంలో మనం చూస్తాం. ప్రస్తుతానికైతే ఈమెకు ఏమనుకుంటే జరిగే విధంగానే కనిపిస్తుంది. ఇక్కడ ఈమె చీఫ్ విప్ అయింది, ఈమె వాణి గట్టిగా వినిపిస్తుంది, జిల్లాలో ఈమె మాటే నెగ్గుబాటు అవుతుంది. సో చూడాలి ఇంకా తర్వాత కాలంలో ఈమె ఇలాగే కొనసాగి పార్టీకి పెద్ద దిక్కుగా మారుతారా లేకపోతే ఎక్కువ మంది శత్రువులను తయారు చేసుకొని కనుమరుగైపోతారా అనేది వేచి చూడాలి.